శ్రీరంగపట్నం మండలం, కోరుకొండ మండలం, శ్రీరంగపట్నం మాతృశ్రీ మాదుకొండమ్మ తల్లి జాతర చాలా బాగా చేస్తారు. సంవత్సరానికి ఒకసారి చేస్తారు. మాకు చాలా ఆనందంగా ఉంది ఇలా బోనాల పండుగ చేసినందుకు. ప్రతి ఈ మంగళవారం బోనాల పండుగ, వచ్చే మంగళవారం సంబరం. ఆషాఢం, ప్రతి ఆషాఢానికి సంబరం ఉంటుంది.
ఇది వచ్చేసి శ్రీరంగపట్నం మోదకొండమ్మ తల్లి జాతర జరుగుతుంది బోనాలు. ఎంత స్వచ్ఛమైన తల్లి కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి చక్కగా బోనాలు అవన్నీ జరుపుకుంటున్నాము. ఆ తల్లి చక్కగా అందరి కోరికలు నెరవేరుస్తుంది. అలాగే మా కోరికలు కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆశతో వచ్చారు. ఆ తల్లి అందరికి ఆశీస్సులు నెరవేరుస్తుంది కాబట్టి కంపల్సరీ వస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామం. ఈ పండుగ గత 70 సంవత్సరాలుగా జరుపుతున్నాము. ముఖ్యంగా 10 సంవత్సరాల నుంచి బోనాల కార్యక్రమం అయితే చాలా ఘనంగా జరుపుతున్నారు. కోరిన కోరికలు తీర్చే తల్లి మాతృశ్రీ మాదుకొండమ్మ అమ్మవారు. పిల్లలు లేని వాళ్ళు, ముఖ్యంగా పెళ్లి కాలేని యువకులు ఎక్కువగా ఈ సంబరంలో అయితే పాల్గొంటారు. ప్రత్యేకించి మేము కూడా పిల్లల కోసం మొక్కుకొని పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ బోనం అయితే ఎత్తుతున్నాం. ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్కరు అయితే బోనం ఎత్తుతారు. మా ఊర్లో 600 కుటుంబాలు ఉన్నాయి. 600 కుటుంబాల నుంచి ఒక్కొక్కరైతే ఖచ్చితంగా ఒకరైతే బోనం ఎత్తుతారండి. గత 70 సంవత్సరాలుగా ఈ ఆనవాయితీ మాకు కొనసాగుతుంది. 10 సంవత్సరాల నుంచి అయితే బోనాల కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మా ఊరు గ్రామ ప్రజలు మహిళలకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. మహిళల్ని ఉల్లాసపరిచే కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో బోనాల కార్యక్రమం అయితే గత 10 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం మహిళలు ఇంటి వరకే కాకుండా వాళ్ళు ఆనందంగా ఉండాలి, ప్రతి కుటుంబం అంతా ఆనందంగా ఉండాలి అనేది మా ఊరి గ్రామ ప్రజల ముఖ్య ఉద్దేశం అండి. మాతృశ్రీ మాదుకొండ అమ్మవారు చాలా సత్యమైన అమ్మవారు. మీరే చూస్తున్నారు, గత 15 రోజులుగా వర్షం అయితే వస్తుంది. ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి వర్షం కానీ ఏమీ కురవలేదు. మీరు మాదుకొండమ్మ తల్లి అమ్మవారి సత్యం అయితే మీరు నిదర్శనంగా చూసే ఉంటారు. మేము ఇప్పటి నుంచి అయితే మాకు నమ్మకం అయితే ఇంకా బాగా పెరిగింది. మా ఊర్లో పంటలు బాగా పండి వ్యవసాయం బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మాతృశ్రీ మాదుకొండమ్మ అమ్మవారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మాతృశ్రీ, మాతృశ్రీ అందరికి జై.
కోరుకొండ మండలం శ్రీరంగపట్నం మోదకొండ తల్లి పండుగ గ్రామ దేవత అండి. మాకు అందరికీ కూడా ఆ తల్లి కోరుకున్న కోరికలు తీరుతుందండి. మేము ఎప్పుడు కూడా బోనాలు ఎత్తుకుంటాము, ముందు మొక్కుకుంటాము, మొక్కులు తీరుతుందండి ఆ తల్లి. అందరికీ కూడా అట్టసంతో తూగుతుంటారండి. చాలా బాగుంటుందండి మా మోదకొండ తల్లి పండుగ. ఏడో రోజు మళ్ళీ మా పోతులు పట్టా పోతులు గట్టేస్తారండి, నిప్పులు గుండాలు గట్టా దొక్కుతారండి. అందరూ యాసాలు వేసి రాముల వారి సీతాదేవి అన్నీ పాడుకుంటారండి. పాడుకొని మళ్ళీ ఏడో రోజు మళ్ళీ పండుగ జరుపుకుంటామండి. ఇవాళ తొలి పండుగ అండి. ఆ తల్లి గరగలు తీస్తారండి. ఇవాళ గరగలు తీస్తారండి. ఈ గరగలు తీసినాడు ఈ బోనాలు ఎత్తుకుంటామండి. ఇది మోసపట్టాలు గ్రామ దేవత అండి మాకు. ఈ తల్లికి కోరుకుంటామండి, మాకు ఈ కోరికలు తీర్చండి అని. ఆ కోరికలు తీసినామంటే మాకు ఇలా మొక్కుకో మళ్ళీ బోనాలు ఎత్తుకొని అందరికీ జాబులు కావాలన్న వాళ్ళు జాబులు ఎత్తుందండి. చదువులు అందరూ పాస్ అవ్వాలని మొక్కుకుంటే పిల్లలకి పాస్ అవుతారండి.
అమ్మవారి దయ వల్ల ఇది మూడో సంవత్సరం నేనైతే బోనం ఎత్తుకున్నాను. అమ్మవారి కృపతో మమ్మల్ని ఎంతో ఘన విజయం వైపు అమ్మవారు మమ్మల్ని తీసుకెళ్ళింది. అందుకుగా నాకు అమ్మవారి బోనం ఈరోజు మంచి హోదాలో నా భర్తకు మంచి హోదా వచ్చింది. ఆ ఎమ్మెల్యే హోదా అమ్మవారు ఇచ్చినందుకు అమ్మవారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను.